అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
అయితే మొత్తము 18 మంది, 15 మంది ఎలక్టెడ్ కౌన్సిలర్లు మరియు ముగ్గురు ఎక్స్ అఫీషియో మెంబర్స్, టోటల్ 18 మంది. 18 మందిలో 230 మెజార్టీ అంటే 12 మంది ప్రజెంట్ ఉండాలి. ఈరోజు టోటల్గా 13 మంది ప్రజెంట్ ఉండడం జరిగింది. గౌరవనీయులు జీవన్ రెడ్డి ఎమ్మెల్సీ గారు ఎక్స్ అఫీషియో మెంబర్, స్థానిక శాసనసభ్యులు నేను, గౌరవనీయులు ఎంపీ గారు బీబీ పాటిల్ గారు ఈరోజు అబ్సెంట్ కావడం జరిగింది. తర్వాత ఇతర కౌన్సిలర్లు కూడా మిగిలిన కౌన్సిలర్ ఎవరు కూడా రాలేదు. కాబట్టి 13 మంది కౌన్సిలర్లతో ఒకే సైడు ఓటేయడం జరిగింది. అవిశ్వాసానికి మద్దతుగా ఓటేయడం జరిగింది. కాబట్టి చేతులు ఎత్తితే అవిశ్వాసము నెగ్గడం జరిగింది. చైర్మన్ పైన అవిశ్వాసం నెగ్గింది. తర్వాత వైస్ చైర్మన్ పైన కూడా అవిశ్వాసం నెగ్గడం జరిగింది. ఇప్పుడు అధికారికంగా ప్రకటించడం జరిగింది.
నాడైనా ఏనాడైనా నిరుపేద వర్గాల పట్ల, రైతాంగం పట్ల, రైతు కూలీల పట్ల అండగా నిలిచే పార్టీ కేవలం congress పార్టీ అని చెప్పంటున్నాను. రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో జాతీయ స్థాయిలో congress ప్రభుత్వం ఏర్పడడం, అది ఇండియా కూటమి ఏ విధంగా ఒక సెక్యులర్ గవర్నమెంట్, ఒక సెక్యులర్, ఒక లౌకికవాద ప్రభుత్వం, పేద ప్రజల సంక్షేమ ప్రభుత్వం అని చెప్పంటున్నా. మీరు క్రూడ్ ఆయిల్ ధరలకు అనుగుణంగా అంతర్జాతీయ మార్కెట్లో ఏ విధంగానైతే క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గడం జరిగిందో, ఇలా పెట్రోల్ డీజిల్ ధరలు ఏదైతుందో మీరు 2014 స్థాయికి, 2014లో ఏ ధరలైతే ఉన్నానో పెట్రోల్ డీజిల్ ఆ స్థాయికి దాన్ని ఏదైతుందో వెనక్కి తీసుకెళ్లడం వీళ్ళ congress పార్టీ యొక్క లక్ష్యం అని చెప్పండి. అట్లా రైతాంగానికి సంబంధించిన రుణమాఫీ ప్రక్రియ మీ రాష్ట్ర ప్రభుత్వంలో ఏదైతుందో 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పని పేర్కొనడం జరిగింది. రేపు జాతీయ స్థాయిలో కూడా రాహుల్ గాంధీ గారు పేర్కొన్నారు, మల్లికార్జున ఖర్గే గారు ఏదైతుందో వారు పేర్కొనడం జరిగిందని చెప్పంటున్నారు. ఏ విధంగా telangana రాష్ట్రంలో రైతాంగ రుణమాఫీ చేయడం జరుగుతుందని చెప్పి పేర్కొన్నారో, జాతీయ స్థాయిలో కూడా అప్పుల ఊబిలో నెట్టబడ్డ రైతాంగానికి మరి రుణవిముక్తులు చేయాలన్న భావనతోని వీళ్ళ గత ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతుందో ఏ విధంగా మీరు బడా పెట్టుబడిదారులకు బ్యాడ్ డెబ్ట్స్ తొలగించే విధంగా రైతు కల్పించిండ్రో, సామాన్య రైతాంగానికి ఏదైతుందో వారికి అవకాశం కల్పించే జరుగుతుందని చెప్పండి. రాబోయేట్టుగా ప్రభుత్వం congress పార్టీ ఆధ్వర్యం లోపల పేద ప్రజల సంక్షేమ ప్రభుత్వం అని చెప్ప, పేద ప్రజల సంక్షేమ ప్రభుత్వం అని చెప్పండి, రైతాంగ సంక్షేమ ప్రభుత్వం, రైతు కూలి సంక్షేమ ప్రభుత్వం అని చెప్పంటున్నారు. ఆ విధంగా ప్రభుత్వం సెక్యులర్ గవర్నమెంట్ రాబోతుంది. ఆ విశ్వాసం మాకు. ఏ విధంగా telangana లో ప్రజలు మార్పు కోరి, ఒక నియంత్రిత పాలనకి ఏదైతుందో మార్పు కోరి, అదే జాతీయ స్థాయిలో కూడా ఏదైతుందో ప్రజలు మార్పు కోరుతున్నారు.
రెండు పర్యాలు అవకాశం ఇచ్చిన మోడీ గారికి, అంతకుముందు యూపీఏకి రెండు పర్యాలు అవకాశం ఇచ్చిండ్రు. వీళ్ళు మోడీ గారి ప్రభుత్వం ఏదైతుందో గత యూపీఏ ప్రభుత్వంతో మనం పోల్చి చూసినట్టయితే వాళ్ళు ఎక్సెప్ట్ నినాదం తప్ప కార్యాచరణలో ఏదో ఒక అభివృద్ధి సంక్షేమ లేవు అనేటువంటి ఒక భావనతోని మార్చబోతున్నారు. congress ప్రభుత్వం రాబోతుందని చెప్పని పేర్కొంటున్నారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.